నగర్ మండలం, యాదాద్రి భువనగిరి డిస్టిక్, నెమరౌన గ్రామంలో ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి ఉత్సవాలకు విచ్చేసినటువంటి పెద్దలందరికీ మరియు ఈ యొక్క గ్రామ ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 374వ జయంతి వేడుకలను మన గ్రామంలో ఘనంగా నిర్వహించుకుంటున్నాము. సర్దార్ సర్వాయి పాపన్న 1650 ఆగస్టు 18వ తేదీన జనగాం జిల్లా రఘునాథపల్లి మండలం ఖిలాషాపూర్లో గౌడా కులంలో జన్మించాడు. తెలంగాణ బహుజన ఆత్మగౌరవానికి, ధీరత్వానికి సర్దార్ పాపన్న గౌడ్ ప్రతీకగా నిలిచాడు. సంపన్న వర్గాల రాజాధికారం కావాలని పోరాడిన యోధుడు చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. కొమరం భీం, సర్దార్ పాపన్న వీరిద్దరూ కలిసి పోరాటం స్ఫూర్తిదాయకమన్నారు. నేటి యువత సర్దార్ పాపన్న గౌడ్ పోరాట స్ఫూర్తితో ముందుకెళ్లాలి. రాజకీయ, సామాజిక సమానత్వం కోసం ఆయన కృషి చేసిన చరిత్రలో నిలిచిపోయింది. రాష్ట్ర ప్రభుత్వం ఈసారి సర్వాయి సర్దార్ పాపన్న గౌడ్ జయంతి వేడుకలకు ఘనంగా నిర్వహించడంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మరవలేదని, సర్వాయిపేట కొమ్ముగుట్ట ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా మార్చడానికి, పాపన్న చరిత్రను దేశ విదేశాలకు ఎలుగెత్తి చూపడానికి 4 కోట్ల 70 లక్షల రూపాయలను ప్రభుత్వం మంజూరు చేసినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి, మంత్రి పొన్నం ప్రభాకర్ రెడ్డి, ప్రభాకర్ గౌడ్ కు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. జై సర్దార్ సర్వాయి పాపన్న గౌడుకి నెమ్మరగంల గ్రామ ప్రజలందరికీ, ప్రత్యేకంగా ముఖ్యంగా గౌడ కులస్తులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
జై!